ఇరవై ఒకటవ అధ్యాయము కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూసి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరిగాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనవంతయు వేసినని వారితో చెప్పను కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాటలాడుచుండగా ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే వాటిలో మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని చెప్పాను అప్పుడు వారు బోధకుడా అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును ఇవి జరగబోవునని సూచన ఏమని ఆయన నడుగగా ఆయన మీరు మోసపోకుండా చూచుకునడి అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయననననియూ కాలము సమీపించననియూ చెప్పుదురు మీరు వారి వెంబడిపోకుడి మీరు యుద్ధములను గూర్చీయు కలహములను గూర్చీయు వినినప్పుడు జడియకుడి ఇవి మొదట ఉన్నవి గాని అంతమూ వెంటనే రాదని చెప్పడు మరియు ఆయన వారితో ఇట్ల నేను జనమును రాజ్యము రాజ్యముమీదికి రాజ్యమునూ లేచను అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును తెగుళ్ళునూ కరువులను తటస్థించును ఆకాశము నుండి మహాభయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును ఇవన్నీ జరుగకమనుపు వారు మిమ్మును బలాత్కారముగా పట్టి నా నామము నిమిత్తము మిమ్మను రాజుల యొద్దుకును అధిపతుల తీసుకొనిపోయి సమాజ మందిరములకును చెరసాలలకునూ అప్పగించి హింసింతురు ఇది సాక్ష్యార్థమై నీకు సంభవించును మేమేమి సమాధానము చెప్పుదుమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనస్సులో నిశ్చయించుకుని మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలుకాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును తల్లిదండ్రుల చేతను సహోదరుల చేతను బంధువుల చేతను స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుతురు వారు మీలో కొందరిని నా నామం నిమిత్తము మీరు మనుష్యులందరి చేత ద్వేషింపబడుతురు గాని మీ తల వెంట్రుకులలో ఒకటైనను నశింపదు మీరు మీ ఓర్పుచేత మీ ప్రాణములను దక్కించుకుందురు ఇరుశలేము దండచేత చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము ఉన్నదని తెలుసుకోండి అప్పుడు యోదయలో ఉండువారు కొండలకు పారిపోవలను దాని మధ్య నుండి వారు విలుపలికి పోవలను పల్లెటూళ్లలోని వారు దానిలో ప్రవేశింపకూడదు లేఖనములలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు ఆ దినములలో గర్భిణులకు వారికని శ్రమ భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ మీద కోపమును వచ్చును వారు కత్తివాత కూలుదురు చెరపట్టబడిన వారే సమస్తమైన అన్యజనముల మధ్యకు పోగుతురు అన్యజనముల కాలములు సంపూర్ణముగ వరకు అన్యజనముల చేత త్రొక్కబడును మరియు సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును కదిలింపబడును కనుక లోకము మీదికి రాబోచన్న వాటి విషయమై భయము కలిగి మనుష్యులు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుతురు అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహా మహిమతోను మేఘరూఢుడై వచ్చుట చూతురు ఇవి జరుగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలెత్తుకుని మీ విడుదల సమీపించుచున్నదనేను మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను అంజూరుప వృక్షమును సమస్త వృక్షములను చూడటి అవి చిగురించుట చూచి వసంతకాలం అప్పుడే సమీపమాయనని మీ అంతట మీరు తెలుసుకుందురుగదా అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూసినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకుని అవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించునుగాని నా ఏమాత్రమునూ గతింపవు మీ హృదయములు ఒకవేళ తిండి వలననూ మత్తువలనూ ఐహిక విచారముల వలననూ మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి బురి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండు ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును కాబట్టి మీరు జరుగుబాబు వీటి నెల్లనూ తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయచు ఉండుడని చెప్పాను ఆయన ప్రతిదినమూ పగటియందు దేవాలయములో బోధించుచు రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచూ కాలము గొడుచుండెను ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందలగడ వచ్చిచుండెరి